షడ్ధర్మ పత్ని కులధర్మయుక్త అన్నారు. 6 రకాల ధర్మం ఆడమనిషికి ఇచ్చారు. ఆ ఆడమనిషి ఆ 6 రకాల ధర్మాలు కలిగినటువంటి వ్యక్తి వల్ల ఆ కుటుంబం వృద్ధి పొందుతుంది. ఈ ఆరింట్లో ఏ కొన్ని తగ్గినాయి అనుకోండి, ఆ కుటుంబం చాలా ఇబ్బంది పడుతుంది. భార్యాభర్తలు ఇద్దరు కూడా సుఖంగా ఉండాలి అంటే కుజదోషం అనేది ఒకటి ఉంది. ఆ కుజదోషం వల్ల ఇబ్బంది పడతారు. ఈ కుజదోషం వల్ల పడే ఇబ్బందులు చాలా ఉన్నాయి. చాలామంది ఆ కుజదోషాన్ని కనుక్కోవట్లేదు. తెలియక కొంతమంది, తెలిసి కానీ కొంతమంది, ఎందుకు చెబితే బాధపడతారని కొంతమంది, ఇట్లా కొన్ని జరుగుతూ ఉంటాయి. కుజదోషం వల్ల అనేక రకాల బాధలు పడుతున్న వాళ్ళు ఉన్నారు. ఆడమనిషి యొక్క జీవితం ఎట్లా ఉంటుందంటే, మగవాడు 9 మాసాలు తల్లి గర్భంలో ఉంటాడు. ఆడమనిషి ఇంకొక నెల 10వ నెల ఉంటుంది. కారణం ఏంటంటే ఆడమనిషికి 8 సంవత్సరాలకి వచ్చేటువంటి జ్ఞానం మగవాడి 16 సంవత్సరాలకు కానీ రాదు. ఈ 8 సంవత్సరాలకి జ్ఞానం రావటం ఒక నెల వల్ల అంత ప్రయోజనం ఉంది. ఎప్పుడూ కూడా స్త్రీ చిత్తం పురుషుడు భాగ్యం అన్నారు. స్త్రీ మంచి హృదయం కలిగి ఉంటే పురుషుడు భాగ్యవంతుడు అవుతాడు. అట్లాగే భూమి ఉంది, భూమికి స్త్రీకి ఎక్కడా తేడా లేదు. భూమి నుండి ఏ విత్తనం వేస్తే ఆ పంట పండుతుంది. భూమి నుండి ఇండి ఆయిల్ దొరుకుతుంది, విషం వస్తుంది, నీళ్లు వస్తున్నాయి, పంటలు పండుతున్నాయి, ఆహారం దొరుకుతుంది. మరి భూమి వల్ల రకరకాలైనటువంటి బాధలు కలుగుతున్నాయి, సుఖాలు కలుగుతున్నాయి. అట్లాగే ఆడ మనిషి వల్ల కూడా సుఖాలు, కష్టాలు, బాధలు అన్ని రకాలు కూడా కలుగుతూ ఉంటాయి. ఎందుకు కలుగుతాయి అనేది జాతకంలో మనం చూసుకోవాలి. కుజదోషం అంటారు చాలామంది. నీకు కుజదోషం ఉంది అని చెబుతూ ఉంటారు. ఆ కుజదోషం ఎక్కడ వివాహం దగ్గర ఇబ్బంది పెడుతుంది. కుజుడు ఆడమనిషికి సప్తమంలో కానీ అష్టమంలో కానీ, మగవాడికి కూడా కుజుడు సప్తమంలో కానీ అష్టమంలో కానీ ఉంటే పూర్తి కుజదోషం అంటారు. ఈ కుజదోషం సప్తమం, అష్టమం, తర్వాత ద్వాదశం. సప్తమం అష్టమం అంటే 7 8, ద్వాదశం అంటే 12, తర్వాత 1 2, తర్వాత 4 8, ఇవన్నీ కూడా కుజదోషాలు. ఈ కుజదోషం వల్ల కలిగే ఇబ్బంది ఎవరికి వాడు కనుక్కోవచ్చు, ఎవరూ చెప్పాల్సిన అవసరం లేదు. ఈ సప్తమంలో, అష్టమంలో, మరి ద్వాదశంలో, తర్వాత అర్ధాష్టమం నాలుగింట ఈ కుజుడు కనుక ఉన్నట్లయితే ఆడవాళ్ళకి మంత్లీ పీరియడ్ అనేది ఎక్కువ తక్కువ రావచ్చు. మెచ్యూర్ అవ్వటం కూడా కొంచెం లేటు కావచ్చు. తర్వాత బలహీనతగా ఉండటం జరుగుతుంది. ఈ మెచ్యూర్ అవ్వటం లేట్ అవుతుంది. తీరా మెచ్యూర్ అయిన తర్వాత మంత్లీ వచ్చే పీరియడ్ తక్కువ ఎక్కువ వస్తుంది. తర్వాత ఈ ఇబ్బంది ఒకటి, ఈ మంత్లీ పీరియడ్ వచ్చినప్పుడు ఈ బ్లీడింగ్ ఇటువంటివి కూడా సమస్యలు ఉంటాయి. వీటిని బట్టి మీ కుజదోషం, ఇటువంటి ఆడవాళ్ళ మాటలు ఈ విధంగా నేను చెబుతున్నాను అనుకోవద్దు. ఎందుకంటే మీకు మీరు కనుక్కొని కుజదోషం ఉన్నది అని నిర్ధారణ అయి తగిన వాళ్ళ దగ్గర మీరు ఫలితాన్ని పొందడం కోసమని. ఈ కుజదోషం ఉంటే ఏమవుతుంది? బలహీనత, ఆకలి తక్కువ, సన్నగా ఉండటం, ఎప్పుడు కూడా తలకాయ నొప్పి, విపరీతమైన కోపం, ఆకలి తక్కువ, సరిగా తిండి తినకపోవటం, చదువుకోవాలంటే పుస్తకం పట్టుకుంటే ఒక అర్ధగంట పుస్తకం పట్టుకుంటే తలకాయ నొప్పి రావటం, ఆ పుస్తకం తీసి పక్కన పారేయటం, చదవలేకపోవటం, ఇవన్నీ కూడా ఈ కుజదోషం వల్ల వస్తాయి. చదువులో ఈ రకమైన ఇబ్బంది, ఆకలిలో ఒక రకమైన ఇబ్బంది, బలహీనత, ఎప్పుడు కూడా కాళ్ళు లాక్కుపోవటం, కాళ్ళు నొప్పులు, ఇట్లాంటి ఇబ్బందులు ఉంటాయి. ఈ తర్వాత చదువుకోలేక ఈ బలహీనత వల్ల చదువుకోలేకపోవటం. సరే, చదువు అయిపోయిందండి, తర్వాత వివాహం చేయాలి. ఈ చదువుకోవటంలో కూడా మరి 100% రావాల్సిన వాళ్ళు బొటాబొటీలు పాస్ మార్కులు రావటం, ఇట్లాంటి ఇబ్బందులు వస్తూ ఉంటాయి. తర్వాత వివాహం దగ్గరికి వచ్చేప్పటికల్లా ఎన్ని సంబంధాలు చూసినా వివాహం కుదరకపోవటం, ఇది ఒక ఇబ్బంది. సరే, వివాహాలు చూస్తారండి, అటు పెళ్లి కొడుకు కూడా కొంచెం దోషం ఉండాలి. ఇద్దరికీ కుజదోషం ఉంటేనే వివాహం చేయడానికి అవకాశం ఉంటుంది. ఈ కుజదోషం ఉండటం వల్ల ఈ రకమైనటువంటి ఇబ్బందులు ఎప్పుడూ ఉంటాయి.